దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
హలో
హలో
చెప్పండి.
అభిమన్యుసేనన్నా,
అవునండి చెప్పండి.
మీరు ఒంటి గురించి వీడియో పెట్టారు కదన్నా,
ఎవరి గురించి అండి?
ఒంటి గురించి సంక్రాంతి రోజు తిరుక్కుంటుంటే
ఒక్క నిమిషం లైన్లో ఉండండి అన్నా. Thank you. చెప్పమ్మా, ఏం కావాలి?
మీరు సంక్రాంతి రోజు మా వాళ్ళ అబ్బా మా వాళ్ళ అతను ఒక అతను తిరుక్కుంటుంటే మీరు తిరగద్దు చేయొద్దు అని చెప్పి అన్నారు కదా.
ఏ లైన్లో మీరు కాల్ వచ్చి కొద్దిసేపు బాబు, ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా. చెప్పమ్మా బాబు.
కాదండి, మీరు అభిమన్యుసేనా?
అభిమన్యునే మాట్లాడుతున్నా, చెప్పండి.
ఏం లేదు సార్, మీరు సంక్రాంతి రోజు ఒక అతను ఒంటిని తీసుకొని వచ్చి తిరుక్కుంటుంటే మీరు ఇక్కడ తిరగద్దు చేయొద్దు అల్లా పాటలు పెట్టద్దు అని చెప్పారు కదా, ఒక వీడియో చేశారు కదా,
ఓకే,
మీరే కదా చేసింది అది?
నేను కాదులే కానీ అది ఆంధ్రాలో మనోళ్ళే. చెప్పండి.
ఆంధ్రాలో మీ వాళ్ళేనా? అంటే ఆ చేసిన అతనితో మాట్లాడదామని, మీతో ఇబ్బంది ఏం లేదు మాకు.
దేనికండి, మీకేం ప్రాబ్లం అయింది?
ప్రాబ్లం అంటే మేము హిందువులేనన్నా, ఆ ఒంటిని పట్టుకున్న అతను మా మామ.
ఓకే,
మేము వచ్చేసి బతుకు తిరుగు, మాది ఒక ఊరు, మాది నెల్లూరు జిల్లాలో
ఆయన హిందూ ఆయన?
మంచాల. ఆయన హిందూ, స్వచ్ఛమైన హిందూ.
మరి ముస్లిం వేషంలో ఉన్నాడు ఆయన.
అడుక్కు తింటున్నామన్నా బతుకు తెరువు కోసం.
మీకు వేరే ఏం దొరకలేదా అన్న?
దేవుడికి ఏమన్నా ఇబ్బంది ఏమైంది?
వేరే ఏ తోవ దొరకలేదా అడుక్కో తినడానికి?
ఏమ్మా ఏమైంది ఇప్పుడు దానివల్ల ఇబ్బంది? మధ్య మేము హింసించామా?
ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతి రోజు తుర్కోళ్ళ వేషం వేసుకొని తిరగడం ఎందుకు? అదేదో హరి హరికథలు చెప్పే వాళ్ళకు కూడా ఇస్తారు కదా.
మేము అరికత్తని చెప్పేవాళ్ళమేనన్నా.
ఇప్పుడు హరిదాసులకు సంక్రాంతి పుట్టిస్తారా, రంజాన్ పుట్టిస్తారా?
ఏం సంక్రాంతి పూట ఏం తిరగకూడదని రూల్ ఉందా?
రూళ్ళ గురించి మాట్లాడొద్దు మీరు. మీ పేరు చెప్పండి.
మీ పేరు మా పేరుతో అవసరం ఏముందండి? కానీ
అట్లా కాదమ్మా, నీ పేరు ఏందో చెప్పు.
నా పేరు రాంబాబు.
రాంబాబు, మీరు హిందువులు.
అవును,
ఆ రోజు ఆ ఏదైతే ఒంటేల టోపీ పెట్టుకొని వచ్చింది ఆయన కూడా హిందువు.
ఆయన హిందువే.
అయితే మీరు హరికథలు చెప్తారు.
మేము హరికథలు బుర్రకథలు చెప్తాం, ఇంటింటికి పోయి బిచ్చం అడుక్కుంటాం.
అయితే మీకు తెలియదా సంక్రాంతి పూట హరిదాసులకు బియ్యం పోయడము, డబ్బులు ఇవ్వడం లాంటివి చేస్తారని?
పోయడము తెలుసు తెలుసు మేము తిరిగిన వాళ్ళమేనన్నా. అట్లా మేము వచ్చేసి తాంబూర తీసుకొని గుమ్మెట తీసుకొని మేము తిరిగే వాళ్ళమే.
ఓకే,
మేము ఆ బతుకు ఫస్ట్ మాది మేము హరిదాసులుగా చేస్తున్న వాళ్ళమే. బతుకు తెరువు కోసం ఇప్పుడు ఎటు పోలేక వయసు అయిపోయిన కాలంలో అతను ఒంటిని పట్టుకొని ఏదో రూపాయి రూపాయి ఇంటికి అడుక్కుంటా ఉన్నాడు. పండగ పోతే పండగ
అదేనయ్యా నా క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ ఆయన కడుపు కోత కోసమే, కడుపు నింపుకోవడం కోసమే చేసేటట్టయితే సంక్రాంతి పూట అదే కాషాయం బట్టలు అదే పసుపు బట్టలు వేసుకొని నెత్తి మీద ఒక కుండ పెట్టుకొని వెళ్ళి ఇంటి ఇంటి ముందు గోమాతను తీసుకొని పోతే బ్రహ్మాండంగా ఇస్తారు. మీరు అదే సంక్రాంతి పండుగ రోజు, భోగి పండుగ రోజు ఈ తుర్కోళ్ళ వేషధారణలో వస్తే ఏ హిందూ ఇస్తాడు మీకు పైసలు?
అన్నా ఇచ్చే వాళ్ళు ఇస్తారు, ఇష్టం ఉండేవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు లేదంటారన్నా.
అరే ఇష్టం ఉండే వాళ్ళు ఇస్తా. నువ్వు లాజిక్ లెస్ గా మాట్లాడుతున్నావు రాంబాబు, లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు నీకు అంటున్నావు.
అంటే మేము అట్టని కాదులే, ఆ దేవుడు కూడా మన హిందువులు కొంతమంది కొలుస్తారు కాబట్టి అని చెప్పి మేము ఆ హిందూ హిందూ అన్ని కన్నులో తిరుగుతాం.
ఏ దేవుడు? ఏ దేవుడు?
ఇప్పుడు అల్లా దేవుడిని హిందువులు కొంతమంది కొలుస్తుంటారు కదా,
ఎవరు కొంతమంది ఎవరు హిందువులు అన్నోళ్ళు అల్లనే ఎందుకు కొలుస్తారు?
ఎందుకు కొలవరన్నా?
ఎవరమ్మా?
మీరు మా నెల్లూరు రండి, మా నెల్లూరు జిల్లాకు రండి. నెల్లూరు జిల్లాలో కాశ్మీర్ దర్గా ఉంది.
అవి ఈ దర్గాలకు పోయేటోళ్ళు ఉంటారులే తమ్ముడు, అవి కాదు నేను చెప్పేది.
మేము దర్గాలు అదే నీ దర్గా దేవుడి గురించే చెప్పేది, అల్లా దేవుడి గురించి కాదు, దర్గా దేవుళ్ళ గురించే చెప్పేది.
నువ్వే ఇప్పుడు అల్లా అన్నావు
అంటే మేము అల్లా దేవుణ్ణి మీరు తెచ్చిన దానికి మీకు ఇబ్బంది అయిందని తెలుస్తుంది, కానీ మా బతుకు తెరువు కోసం తిప్పుతున్నాను కానీ మేము ఆ దేవుడి గురించి ప్రచారం చేయటం లేదు.
కాదు. నేను అదే అడుగుతున్నా, బతుకు తెరువు కోసం పోయేటట్టయితే మీరు ఆ సంక్రాంతి భోగి పండుగలప్పుడు ఒక ఆవును వేసుకొని గంగిరెద్దుని వేసుకొని తిరిగితే పైసలు వస్తాయా? టోపీ నెత్తి మీద పెట్టుకొని సల్వార్ కప్పుకొని ఒక ఒంటెనేసుకొని ఊరంతా తిరిగితే పైసలు వస్తాయా నాకు చెప్పు.
అన్నా అట్టా తిరగచ్చు ఇట్టా తిరగచ్చు అన్నా, కడుపు కోసం ఎన్నైనా చేయొచ్చు.
అరే ఇట్లా తిరగొద్దని ఏ పండుగ పూట, ఏ హిందూ పండుగకి ముస్లిం వాళ్ళకి వాళ్ళ ఒంటెలు వేసుకొని వస్తే డబ్బులు ఇస్తారా? మరి కొత్తగా చెప్తున్నారు మీరు. అంటే ఒంటె ఏం చేస్తుంది?
సరే ఒంటె ఎవరి వాహనం అన్నా?
ఇట్లా వంగి ఇట్లా తలకాయ ఇస్తుందా?
అన్నయ్య అన్నయ్య ఒక మాట ఒక్క మాట, ఒంటె ఏ దేవుడి వాహనం?
ఒంటె ఏ దేవుడు వాహనం, హనుమంతుడు వాహనమో ఇంకే వాహనమో అది కాదు పాయింట్ ఇక్కడ.
మరి
ఎడారిలో తిరిగే ఒంటెలు ఎడారిలో ఉన్నటువంటి ఎడారి మతస్థులు వాడేటువంటి ఒంటె, వాళ్ళ ప్రయాణానికి అక్కడ అవైలబిలిటీ అదే ఉంది కాబట్టి వాళ్ళు వాడారు.
ఒంటేనన్నా అది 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 ముస్లిమ్స్ తింటారన్నా, వాడారన్నా ముస్లిమ్స్ అది తింటారు కూడా.
ఏమన్నా చేసుకొని మనకి ఎందుకయ్యా, మనది భారతదేశం, మన భారతదేశం యొక్క సంస్కృతి వేరు.
ఇద్దరు మాట్లాడు అన్న ఉండు, మా వెంకటేశ్వర మా తమ్ముడు మాట్లాడతాడు.
ఓకే,
మాట్లాడు. ముస్లిమ్స్
ఏమన్నా
జై శ్రీరామ్. చెప్పండి,
చెప్పిన అదే ఏంది వీడియోలు ఏందని
ఏం వీడియోలు?
అది సంక్రాంతి రోజు ఎందుకు తిరిగినారా అంటున్నాడు.
ఏం పండుగ రోజు తెలుగునా?
నీ పేరేం పేరు?
సంక్రాంతి పండుగ రోజు ఎందుకు
నా పేరు వెంకటేష్.
ఏం కావాలి వెంకటేష్ నీకు? ఎందుకు ఫోన్ చేసిర్రు నాకు?
నువ్వు నువ్వు చేసినావు రాంబాబు ఫోను?
మనోడే చంద్రబాబు గారు చేస్తే ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ ఆ సేనకు సంబంధించిన ఆయన మెయిన్ ఈయన పెట్టించింది ఏరే పిల్లోడు, ఆయా ఆడ మాట్లాడింది ఏరే ఆయన.
నేనే లే చెప్పు. అయితే ఆ పిల్లాడైతే ఏంది, నేనైతే ఏంది, అభిమన్య సైన్యం యొక్క సభ్యుడే చెప్పు.
ఆహా అదేలే, మీరు ఆ వీడియో పెట్టలేకే సరేలే. ఎవరైతే ఇప్పుడు మేము హిందువులమే సరే, వాళ్ళ బ్రతుకు తిరుగు కదా వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ బ్రతుకు తిరుగు వచ్చినంత మాత్రాన మనం ఆ మాత్రం
అవును. ఇప్పుడు వెంకటేష్, నువ్వు మొన్న సంక్రాంతి పండుగ చేసుకున్నావా?
చేసుకున్నాం చేసుకున్నాం
ఎట్లా చేసుకున్నావు పండుగ చెప్పు ఒకసారి.
మన పద్ధతుల ప్రకారం చేసుకున్నాం.
మీ ఇంటి ముందుకు గంగిరెద్దు వచ్చిందా?
గంగిరెద్దు వచ్చింది
వాళ్ళకి ఏదో ఒకటి పంటలు, మీ దగ్గర పొలాలు ఉంటే పంట పొలంలో పండినే ఇచ్చి కొద్దిగా డబ్బులు ఇచ్చి పంపించినావా లేదా?
అంతే పంపించిన.
అదే ఇంటి ముంగడికి ఒంటెలు వస్తాయా ఎప్పుడన్నా? మన సంస్కృతిలో ఉందా అది?
లేదు,
మరి అదే కదా నేను చెప్పేది.
ఇప్పుడు వాడు ఒంటిని తీసుకొని రాని లేకపోతే ఏదైనా తీసుకొని రాని వాళ్ళు వచ్చింది ఎందుకంటే వాళ్ళు
ఒంటె తీసుకొని రావడం కాదమ్మా, ఒంటెతో పాటు తురకొళ్ళ పాటలు పెట్టుకొని తురకొళ్ళ వేషధారణలో వచ్చిండు ఆయన.
అప్పుడు తెలుగేగా.
దేనికైనా వచ్చిండు మన దగ్గరికి? భిక్షాటనకే వచ్చిందా లేకపోతే ఏమన్నా మన మనల్ని ఏమన్నా కించపరుస్తానికి వచ్చిందా? రాలేదు కానీ మనల్ని అడుక్కోవడానికి
అక్కడ ఆ పెట్టిన పాట విన్నావా నువ్వు? ఆ వీడియో చూసావా?
చూసాను చూసాను అల్లా పాటలే వస్తుంటాయి.
ఆహా, ఆ పాటలో అర్థమైందో తెలుసా?
నేను చెప్తానండి, మనకు వాళ్ళు వేసింది
ఆ పాట ఆ పాటకు అర్థం తెలుసా మీకు?
నేను చెప్పేది నన్న అర్థంతో అవసరం లేదు.
చెప్పు వెంకటేష్.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చింది ముస్లిం వేషము, అది ముస్లిం దర్గాకు సంబంధించిన లెక్కనే ఉంది.
ఇప్పుడు ఇది ముస్లింలకు కూడా అవమానం.
అందుకని వాళ్ళు అల్లా ఆహా అదే అది వాళ్ళకు అవమానం, మనకేం బాధ ఉంది, అది వాళ్ళకు ఉండాలి.
అరే ఇది హిందూ ఇది హిందువులకు అవమానమే, ముస్లింలకు కూడా అవమానమే.
ఇప్పుడు పలానా పండగ రోజు మనం అనుమాన మనం అవమానపడాల్సిన అవసరం, వాడు మన కాడికి వచ్చి మనం వాళ్ళ ఇళ్ళ కాడికి పోలేదు కదా.
చెప్తా. ఇప్పుడు ఇప్పుడు వచ్చినోడు హిందూ అంటున్నావు నువ్వు
ఆహా వచ్చినోడు హిందూ అయితే ఎందుకు వస్తాడు అట్ట?
కాదు అట్లా. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు ఇదే కాల్లో రికార్డ్ అవుతుంది అదంతా. ఇప్పుడు ఇదంతా రేపు పొద్దున పబ్లిక్ లోకి వెళ్ళిపోతుంది వెంకటేష్.
తేలితే మంచిదే కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చేసి హిందువులు అయితే అట్ట ఎందుకు వస్తారంట, కానీ ముస్లిమ్స్ ముస్లిం అయితేనే ఆయన ఇవన్నీ పెట్టుకొని వస్తాడు.
ఇప్పుడే నీతో పక్కనున్న రాంబాబే చెప్పిండు, ఆయన మా మామ, ఆయన హిందువు, మేము హరికథలు బుర్రకథలు చెప్తాము, ఆయన ముస్లిం కాదన్నా అని చెప్తున్నాడు ఆయన.
సరే ఒక వేషం కూడా కట్టి ఉండొచ్చు కానీ సరే ఏదైతే ఏముంది కాకపోతే ధర్మానికి
వేషం ఎందుకు కడతారండి? ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఆయన కడుపుకు పాపం ఏమీ లేక చేసుకుంటున్నాడండి అన్నాడు. సరే అక్కడ దాకా ఒప్పుకుంటా.
అంతే
ఉత్తి రోజుల్లో నువ్వు నువ్వు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు.
అంతేగా
కానీ ఇప్పుడు నేనున్నానబ్బా, రేపు పొద్దున్నే నేను వేషం వేయాలనుకుంటే కూడా జనాలు నాకు ఎట్లా చూసి సంతోషపడితే డబ్బులు ఇస్తారని ఆలోచిస్తానా?
అంతే.
జనాలు వాడు నచ్చని వేషం వేసుకుని పోతే డబ్బులు ఇస్తారని ఆశిస్తానా?
వాళ్ళు మనం ఎట్లా సొంత మనం ఎట్లయితే వేషం కడతామో దాన్ని ఏది చూసి వాళ్ళు సంతోషిస్తారో దాన్ని దాని మీద పెడతారు.
మరి సంక్రాంతి పూట ఎవడన్నా తురుకోళ్ళ వేషంతో ఒక ఒంటెనేసుకొని వచ్చి పైసలు అడిగితే ఇస్తామా మనం హిందువులము? అదే ఒక హరి హరికథ చెప్పుకుంటూ వచ్చి హరి ఓ రంగ రంగ హరి అని చెప్పి పాటలు పాడుకుంటూ వచ్చి అమ్మ పిలవండి తీసుకోండి అని చెప్పి ఒక గంగిరెద్దుని ఇట్లా ఊపించి పైసలు అడిగితే ఇస్తారా?
ఇవ్వబట్టేగా వాడు తిరుగుతూనే ఉంటాడు.
మరి అంతే కదా. నేను అడిగింది కూడా అదే.
మనం మనం ఇవ్వబట్టే వాడు తిరుగుతూనే ఉంటాడు.
ఇప్పుడు ఆ రోజు ఆ రోజు భోగి పండుగ పొద్దు పొద్దున్నే కాపీలందరినీ చంపేయండి అనుకుంటా పాట పెట్టుకొని ఒంటెని పట్టుకొని పూర్తి స్థాయి తురక వేషంలో వచ్చిండు అతను. అతన్ని ఏం అనలా వాళ్ళు, బాబు వద్దమ్మా ఇప్పుడు కాదులే, పండగ అయిపోయిన తర్వాత రా చూసుకుందాం, తర్వాత ఏమన్నా ఉంటే నీకు డబ్బులే కావాలనుకుంటే ఇట్లా పాటలు పెట్టుకొని ఒంటెందుకు, చక్కగా మీరు భిక్షాటన చేస్తే కావాలంటే నా ఇంట్లోకి రా భోజనం పెడతా అన్నాడు. తిట్టను కూడా తిట్టలేదు కదా. అంతే కదమ్మా, పండగ పూట ఎవడు గొడవ పెట్టుకుంటాడు, ఎవడితో పెట్టుకుంటాడు.
అంతే కానీ అంతేగా.
కాకపోతే మన బాధ అంతా ఏంటంటే ఇన్ని రోజులు రంజాను బక్రీదులు అయిపోయినాయి, అయినా ఎడ అయినా మన భారతదేశంలో ఒంటెలేసుకొని చడుక్క తినేటోళ్ళని నేను ఫస్ట్ టైం చూసిన.
మీరు ఇప్పుడే చూసింటారు కానీ
ఒంటెలు తీసుకొని వచ్చి ఒంటె ఒంటెని తీసుకొస్తారండి, ఇంటింటి ముందుకు తీసుకొచ్చి మన పిల్లల్ని ఎక్కించుకొని అటు నుంచి ఇటు రెండు రౌండ్లు వేసి పైసలు తీసుకునేటోళ్ళని చూసిన నేను
నిజమే. కానీ ఇప్పుడు అది ఏ ఏరియా అన్నది ఇప్పుడు మీరు మాట్లాడేది?
హైదరాబాద్.
హైదరాబాద్ అక్కడ తక్కువ కానీ ఇటు ఆంధ్రాకి వెళ్ళి ఇటు నెల్లూరు ఏరియా, ఇక్కడ కర్నూలు ఏరియా, ఇక్కడ మొత్తము
ఉమ్, ఉమ్, ఉమ్.
గంగిరెద్దుల కంటే అవి ఎక్కువ.
ఏంటి ఒంటెలా?
ఒంటిలో అవి వేషాలు కట్టి ఇంటింటి ఆ ముస్లిమ్స్ ఎక్కువ.
అదే ఒంటెలేముందిలే, అక్కడ ముస్లింలు కూడా ఎక్కువే.
ఈ ఎక్కువ అంటే ముస్లిం అని ఊర్లో ముస్లిం ఊర్లో
ముస్లింలు ఎక్కడ ముస్లింలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఒంటెలు ఎక్కువ ఉంటాయి, అందులో పెద్ద విచిత్రం ఏముంది?
అవునులే కానీ అది ముస్లిం ఒక ఏరియా అంటే ముస్లింలు ఎక్కువ ఉంటే ఒంటెలు ఎక్కువ ఉంటాయనే దానికి ఇదేమి ఇక్కడ ప్రత్యేక కాదు ఏరియాలలో
అయ్యో అవునండి, మీకు తెలీదా? దానికి ఒక విశిష్టత ఉంది, వాళ్ళ గ్రంథంలో లెక్క ఉందో పద్ధతి ఉంది. నేను అదే చెప్తున్నా మన హిందువులకి.
మొన్న ఇక్కడ చిక్కవు వాళ్ళు ఎవరు అవి సాకడంలో అవి చిక్కవు. కానీ ఇక్కడ అవి ఎవరైనా ఇప్పుడు మన వాళ్ళు ఎవరు ఇక్కడ సాగుతలేరు, అవి ఇక్కడ చిక్కవు.
ఏంటి బాబు?
ఇక్కడ మన ఆంధ్ర కాడ వాటి పుట్టుక కాదు, అవి ఇక్కడ చిక్కవు కూడా.
ఉమ్, ఉమ్. ఆ
అవి అక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి రాజస్థాన్ నుంచి అలా హైదరాబాద్ లో ఉండే వాళ్ళు అక్కడ తెప్పించుకునే వాళ్ళు తెప్పించుకుంటారు, అక్కడి నుంచి కొనుక్కొచ్చుకుంటారు అంతే.
తెచ్చుకుంటారు వాళ్ళు, వాళ్ళు తెచ్చుకుంటారండి. నేను అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఎక్కువ శాతం ఎక్కడుంటే అక్కడ తెచ్చుకొని పెట్టుకుంటారు వాళ్ళు. నేనేమో అక్కడే ఉంటాయి అంటలేను కదా.
మాకేమనిపించిందంటే వీళ్ళు వచ్చేసి అంత మాత్రం వాళ్ళు కదా, కాకపోతే ఏంటంటే ఆ పూట కోసం ఆ వేషం కట్టుకొని తిరిగేది ఎక్కించుకునేది
ఉమ్. అసలు నా డౌట్ అంతా అక్కడే వచ్చింది వెంకటేష్ భాయ్, నువ్వు అర్థం చేసుకోవట్లే. సంక్రాంతి పండక్కి, భోగి పండక్కి, కనుమ పండక్కి నువ్వు గంగిరెద్దుని వేసుకొని వచ్చి హరిదాసులాగా వస్తే పైసలు ఎక్కువ వస్తాయా? హిందువులను రెచ్చగొట్టే వాళ్ళ యొక్క వేషం వేసుకొని వచ్చి, అది కూడా నువ్వు అడగ అడక్క తినట్లా.
అని నువ్వు
నువ్వు గమనిస్తే ఆ వీడియో గమనించి, నా దగ్గర ఇంకా ఫుల్ వీడియో ఉంది, అది పెడితే బాగుండదని పెట్టలేదు నేను.
అని మీరు అనుకున్నారు. కానీ అంటే చూసిన అంతేనా కానీ చూసాం అంటే ఇప్పుడు అదే విధంగా కనీసం వచ్చేసి ఇప్పుడు ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా తిరుగుతూ ఉంటే ఆ రోజు అంటే ఇప్పుడు సంక్రాంతి అనేది హిందువుల పండగ, వాళ్ళ పండగ రోజు వాళ్ళు ఇలా ముందర పోతే ఇంకా సంతోషంగా ఇస్తారు అన్న ఐడియాలో పోయిందే కానీ అది
అవును, ఎలా ఉంటది అది? చాలా తప్పు అది. నువ్వు నువ్వు అన్నదానికి అసలు లాజికే లేదు వెంకటేష్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు క్వశ్చన్ చేసిండ్రు కదా, ఈ విధంగా వచ్చేసి ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిన
ఉమ్,
మనకు రివర్స్ అవుతుంది అని నేను ఆలోచన వచ్చిండ్రు. ఇప్పుడు కనీసం కిందట పది ఇరవై సంవత్సరాలుగా అది తాతల ముత్తాతల తరం నుంచి ఈ విధంగా తిరుగుతూ ఉండే అలవాటే
ఆ మంచిదే కదా. ఇప్పుడు ఈసారి ప్రశ్నించిండు, ఇంకోసారి రారు కదా,
అంతే కదా.
అంతే కదా. మంచి జరిగింది కదా హిందూ సమాజానికి.
అది ప్రతి చోట ఇప్పుడు అదేంలే, కాకపోతే ఇప్పుడు అదే అంతా అట్నే ఉంటది. ఇప్పుడు తెల్లారి పొద్దున్న ఇంకొక ఊర్లో ఆయన తిరుగుతూనే ఉంటాడు చూసుకోకపోయి.
నేను అదే అంటున్నాను మిత్రమా, మనకు ఆయన ఆ పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా హిందూ అయినా మనం చెప్పింది ఏంటంటే, మా పండగల పూట తిరగొద్దయ్యా బాబు, మా పండగలు అయిపోయిన తర్వాత ఎట్లనో మీరు తిరుగుతూనే ఉంటారు, తిరగండి. ఇప్పుడు సి మీకు కడుపు ఆకలికి మీరు తట్టుకు ఎవడైనా ఎందుకు అడుక్కుంటాడండి?
అంతే, దానికోసమే.
వాని కడుపు ఆకలి ఉంటేనే అడుక్కుంటాడు పాపం.
అవును
వాళ్ళ మీద మనకేంది జులుము?
అంతే కదా.
అది తీసుకొచ్చి పెట్టుకున్నటువంటి పాట ఏదైతే ఉందో కాఫీలను చంపేయండి అనేటువంటి అర్థం ఉంది దాంట్లో. ఇప్పుడు ఆ పిల్లోడు మన abhimanya sena మెంబర్ కాబట్టి రోజు మన ఛానల్లో వచ్చే వీడియోస్ మన బుక్స్ అన్ని చదువుతాడు కాబట్టి తెలుసు అతనికి.
అంతే,
కాబట్టి ఆపిండు, ప్రశ్నించిండు, ప్రతిఘటించిండు, తప్పేముంది అందులో?
తప్పేం లేదు, అంతే లేదు.
ఇంకోసారి రారు, ఒకసారి అడిగితే మర్యాద పూర్వకంగానే చెప్పారు కదా, మరి ఇంకేముంది దాంట్లో?
అవునవును, ఏం దాని గురించి
ఎవడైనా సరే ఎవడు పండగ నాడు ఆచరించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత అందరు హిందువులాగా ఉండాలి. భారతదేశంలో బతికే ప్రతి ఒక్కడు హిందువే.
మీరు మంచి, మీ పేరే
అభిమన్యు గౌడమ్మ.
చెప్పింది మంచి విషయమే. ఇంకా కొంతమంది అయితే ఇట్లా చెప్పరు, ఏమంటే ఇంకా గొడవకు రావడము ఇట్లా కూడా
అదే ఏం లాభం ఇప్పుడు? నేను నిన్ను కొట్టినా అనుకో, నువ్వు హిందువే, నువ్వు నన్ను కొడితే నేను హిందువే.
అదే కదా,
ఇప్పుడు నువ్వు నేను కొట్టుకుంటే అదేదో ఏదో జోగు జోగు రాసుకుంటే బూడిద రాలేదు అన్నట్టు నువ్వు నేను కొట్టుకుంటే ఏమొస్తుందా బాబు?
బూడిద రానట్టు ఇంకేం రాదు అంతే దాని గురించి అంతవరకే.
కొడదాం, మన శత్రువుల్ని కొడదాం, శత్రు దేశాలని శత్రువుల్ని కొడదాం, మనోళ్ళతో ఎందుకు?
కాబట్టి మాకు కూడా ఇట్లా చాలా దిక్కల జరుగుతుంది. కానీ కానీ ఏమంటారంటే పండగల రోజు అయితే ఎప్పుడు జరగల, ఇంకా మాకు ఎక్కువ దొరుకుతాయి డబ్బులు ఆ రోజు.
ఇప్పుడు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో క్రైస్తవము మాడుతుంది.
చూస్తా చూస్తాను చూస్తున్నాను సోషల్ మీడియాలో అంతా చూస్తానే ఉన్నాము.
ఇప్పుడు ఆ క్రైస్తవాన్నే తట్టుకోవాలన్నా, ఈ ముస్లింలనే తట్టుకోవాలన్నా, మన హిందువులేమో అందరి ఇట్లా సెక్యులర్ లాగా మాట్లాడతారా?
కానీ
ఇప్పుడు అందరూ మనం మనోళ్ళే హిందువులు అంతా ఉండి, అరే అవునరా బాబు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు, మీ దేవుణ్ణి మా దేవుణ్ణి మేము మొక్కుతాం, మీ దేవుణ్ణి మీరు మొక్కండి రా అంటే ఇవాళ రాష్ట్రం అంతా ఇంత విచ్చలవిడి జరిగేదా?
లేదు లేదు దాంట్లో తప్పు కూడా లేదు. ఇందాక వీడియో వీడియో ఏదో తెలియక మాట్లాడింది, కానీ ఆ వీడియో నాకు మేము మా సెల్లు కూర్చుంటే చూసినామా, చూసి దాంట్లో తప్పుగా మాట్లాడినట్టు ఏం లేదు. ఈ పండగ రోజు ఈ రోజు వద్దయా, మీరు ఇంకేదైనా ఊర్లోకి తిరుక్కోండి, మళ్ళీ నుంచి ఉంటే తిరుగుదురు, ఈ రోజు పండగ రోజు మా పండగ రోజు ఎందుకు ఆ పాటలు పెట్టుకుంటే అది కొంచెం తలకాయ నొప్పిగా ఉంది అని అన్నారు. తప్పే కానీ అంతేగాని నువ్వు తిరగొద్దు, నువ్వు రావద్దు, నువ్వు ఈ వేషం వేయడానికి వీలు లేదు, ఇది నీ హక్కు కదని అయితే ఆయన మాట్లాడాల.
అదేం లేదు, భారత రాజ్యాంగం ఒప్పుకోదు కదా దానికి.
అదేం లేదు లేదు. కాకపోతే అబ్బా నువ్వు ఈ రోజు పండగ రోజే తిరగాల, ఇంకేదన్నా రోజు ఉంటే తిరుక్కో, ఎందుకంటే ఈ రోజు పండగ అందరం సంతోషంగా చేసుకుంటున్నాం, అట్ట అయినా ఇది ఒకటి తీసుకొచ్చి పెడితే నచ్చదు కాకుండా కొంతమందికి అని అని చెప్పిండ్రు అది అది మంచి అది మంచి మాటే, దానికి విరుద్ధంగా నేను కాదు ఈ రోజే తిరుగుతానని కూడా ఆయన చెప్పాల.
అంతే కదా, ఎవరికి హిందువులకి.
ఆయన అట్నే నువ్వు చెప్పినట్టే మైక్ బంద్ చేసుకున్నాడు, వెళ్ళిపోయిండు. వీళ్ళు ఏదో వీళ్ళు ఒక తిక్కనాయాలి అదే మాట్లాడుతుంటే నాకు వినపడినది, నేను పక్కన ఉన్నా.
అదే అదే చెప్పండి మీరు కూడా.
ఏంది రా ఇంతసేపు మాట్లాడుతా ఉండవు అని చెప్పి అదే
ఈ ఫోన్ కట్ చేసిన తర్వాత బాబు మనం ప్రశ్నించాలి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మామ హిందూ అంటున్నాడు, కుదిరితే ఆయన నెంబర్ని నాకు పంపిమని చెప్పండి, నేను మాట్లాడతాను.
అంతే. అది ఏం లేదు సార్, అది ఒరిజినలే. కాకపోతే ఏంటంటే విషయం ఏదంటే మనకు కొద్ది రోజులు ఈ విషయం కొద్ది రోజులు ఇప్పుడు ఆ ఒంటెని వచ్చేది దాంట్లో కూడా ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఒంటంటే వాళ్ళు ఈ ముస్లిమ్స్ కాస్త ఇష్టపడతారు. అదైతే కొన్ని రోజులు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరునాళ్ళు ఆ టైంలో వచ్చేసి మన ఆంజనేయ స్వామి వాహనం అంటారు కదా, అంటే ఆ విధంగా కొన్ని రోజులు కొన్ని రోజులు యేసు ఏదో అది ఒంటెని వచ్చేసి కొంచెం ఆయన ప్రయాణిస్తానికి ఉపయోగించిందని
అవును, గాడిది గాడిది
అది వీళ్ళు కూడా క్రైస్తవులు కూడా
ఆ క్రైస్తవులు గాడిది గాడిది అంటారు.
గాడిదంటారు. వాళ్ళ ఇళ్ళ ముందర పోయినా కానీ వాళ్ళు కూడా కొంచెం దానికి రెస్పాన్స్ అయ్యేది, కొంచెం దానికి ధర్మం ఐదు పది ఇచ్చే చేస్తుంటారు. అట్లా ఏరియాను ఏరియాను బట్టి ఇప్పుడు మనం ఇటు ఇటు వచ్చినాం అనుకో, న్యూస్ ఇక్కడ వచ్చి వాళ్ళు వాళ్ళు చేస్తుంటారు అన్నమాట.
చేసుకొని
రెడ్డిస్ కూడా ఆ మతానికి ఆ విషయం ఇటు ఏరియాకి తగ్గట్టు పోయేది, ఆ తిరుక్కునేది వచ్చేది. ఇంక అంతవరకే. కానీ దాని మీద మనకు పెద్ద పట్టుగా మనం దీంతో ఏదో సాధించాలా అని చేసేది ఏమి
మేము మాత్రం ఆ వీడియో కావాలనే పెట్టినాము.
వెళ్ళిపోయేది.
ఆ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు కూడా కొద్దిగా అరే ఇంకోసారి మనం ఇట్లా పండుగల పూట మాత్రం పోవద్దని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
అదేం లేదు సార్, అదే ఆ చిన్న బాధ ఏం చేయాలి. ఇప్పుడు అది పెట్టింది కదా వీడియో, ఇప్పుడు ఆయన ఒక్క ఆయన అక్కడ ఉన్నాడు. ఈ ముస్లిమ్స్ అట్లా బా ఎందుకు వాళ్ళ చేత అనిపించడం ఎందుకు అని చెప్పి ఈయన మీదకి గొడవకు వస్తారు ఏమన్నా అంటారని భయంతోనే ఇది అబ్బాయి నీకు ఫోన్ చేసిన అంతే.
అర్థం అంతే కదా. భయపడొద్దు. ఐదు మంది ఉన్న వాళ్ళే భయపడితే పదేళ్ళున్న మనం ఎట్లా భయపడాలా?
వాస్తవమే కానీ ఆయన ఉండేది అన్న మాది ఇక్కడ ఆంధ్ర దగ్గర నెల్లూరు.
ఎవ్వరు ఎక్కడ ఏం జరగదబ్బా.
ఏదన్నా
కడుపు వాడు చూసుకుని ఎవని దేవుణ్ణి వాడు మొక్కుకున్నంతసేపు ఎవడు ఎవడితో గొడవకు పోడు.
మేము అది అనుకోవట్లేదు అన్నమాట. ఇప్పుడు ఏదంటే కొంచెం ఇది ఏదైనా ఇప్పుడు మనం అంత మటుకోవాలం కాదు, అంత స్థాయిలో ఇది పెద్ద స్థాయిలో కొంచెం ఇష్యూ అయిందనుకో
నేను పెద్ద స్థాయిలో కావాలనే ముఖ్యమంత్రుల్ని ట్యాగ్ చేసి మరీ పెట్టినా, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి.
నువ్వు అసలు
ముఖ్యమంత్రులకే ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఇంకా దున్నపోతు మీద వాన పడ్డట్టు ఇంకా స్పందించట్లేదు వాళ్ళు. పండుగ ఎవడు పండగ ఉన్నప్పుడు ఇప్పుడు ముస్లింలు ప్రతి శుక్రవారం పూట లేదా జుమ్మ జుమ్మా అని చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ రోజున్న రోజు అర్ధరాత్రి లేదు పగలు లేదు, షాపులు తెరిచే ఉంటాయి, జనాలంతా తిరుగుతా ఉంటారు. అక్కడ హిందువులు పోతారా? పోతే ఉత్తగా వస్తారు అనుకుంటున్నావా?
లేదు లేదు కదా,
వాళ్ళు కాన్బైరీలు తినే వస్తారు. కావాలంటే చూడండి, మీరు సమాజంలో కళ్ళు తెరిచి చూస్తే తెలుస్తుంది ఇట్లాంటిది.
అవును అంతే కదా, అంతే కదా,
వాళ్ళకేంది కొత్త రూల్స్, మనకే రూల్స్ ఉన్నాయో వాళ్ళకి అవే రూల్స్. ఎవని పండుగ అది ప్రశాంతంగా చేసుకోవాలి.
అవును
వాని పండుగ ఉన్నప్పుడు వానికి రక్షణ ఇచ్చినావు, మా పండుగ ఉన్నప్పుడు మా పండుగ కూడా చేయి.
అంతే కదా,
ఇంకెక్కువ మాట్లాడితే మాకు ఎక్కువ చేయి, మేము ఎక్కువ మంది ఉన్నాం,
అంతే కదా.
అదనమాట. ఓకే వెంకటేష్, రాత్రి బాగా లేట్ అయిపోయింది కదా,
సరే సరే సరే.
రైట్.